ఆగాగు ఆచార్య దేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సోతసుతుని కిందు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు, ఇది కుల పరీక్షయే అందువా? నీ తండ్రి భరద్వాజుని సంభవం ఎట్టిది? అతి దుభుక్ష దుభుక్షాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టిదివి కదయ్యా, నీదే కులము. అంతేగాక ఈ మా కుల గురువైన వశిష్ఠుడు దేవకీ వేషయగు ఉర్వశీపుత్రుడు కాడా? మరి ఆయనదే కులము. ఆయన పంచమజాతి కన్యయగు అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాంగన యందు పరాశరుని, ఆ పరాశరుని పల్లె పలుచైన మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పినపిత పితామహి అంబికతో నా తండ్రిని, పినపితామహి అంబాలికతో నా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? నాతో చెప్పింతువేమయ్యా? సందర్భాల బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా గురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేను కులము కులము అను వ్యర్థవాదములకు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి ఆ మహిళలపైన సాధారణంగా రోజుకి డెబ్బై డెబ్బై అఘాయిత్యాలు జరుగుతున్నాయి అని చెప్పేసి వరుదు కళ్యాణి గారు మన హోమ్ మినిస్టర్ గారిని అసెంబ్లీలో కౌన్సిల్లో అడిగితే ఆవిడ ఇచ్చిన రిపోర్ట్.
రోజుకి డెబ్బై మంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజుకు డెబ్బై మంది మీద జరుగుతున్నాయి. మీకు ఆర్టికల్ కనిపిస్తుంది కదా ఇక్కడ. మీరు ఆ కౌన్సిల్లోకి వెళ్ళి కానీ అసెంబ్లీలోకి వెళ్ళి కానీ రిపోర్ట్స్లో కూడా చూసుకోవచ్చు అనమాట. అవి జరుగుతూ అవి జరుగుతున్నాయి. రైతులు పంట తగలబెట్టుకుంటున్నారు, మిర్చి రైతులకు గిట్టుబాటు ధర లేదు. సూపర్ సిక్స్ అన్నారు, ఒక్క హామీ లేదు. ఏడున్నర లక్షల కోట్ల బడ్జెట్, ఏడున్నర లక్షల కోట్లు. లాస్ట్ ఇయర్ మూడు లక్షల కోట్లు, ఒక లక్ష యాభై వేల కోట్లు అప్పు చేశారు. ఇప్పుడు ఒక లక్ష ఇప్పుడు మూడు లక్షల కోట్ల బడ్జెట్. మూడు లక్షల కోట్ల బడ్జెట్లో మూడు వేల కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్కి ఇవ్వలేకపోయారు. పెట్రోల్ ధరలు ఆకాశాన్ని అంటిపోతున్నాయి. పెట్రోల్ ధరలు దేశంలో మందే హైయెస్ట్, చూసుకోవచ్చు ఒకసారి. మేము రాగానే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ట్యాక్స్ వేస్తుందో ఆ ట్యాక్స్ మేము తీసేస్తామని చెప్పేసి నారా లోకేష్ గారు ఎలక్షన్ టైంలో మాట ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం వేసే ట్యాక్స్ తీసేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. మరి ఆ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అప్పు చేసి పెట్టేసి వెళ్ళిపోయాడా అంటే లేదు. వింటారు అది? మన యనమల మన పయ్యావుల కేశవ గారు మాట్లాడతారు, వినండి.
ఒక పక్క సంపదను నాశనం చేసి మీ నెత్తిన పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. ఎవరు కడతారు? జగన్మోహన్ రెడ్డి కడతాడా? మీకే కదా అప్పు. సాక్షి పేపర్ కడుతుందా? లేదా భారతీ సిమెంట్ కడుతుందా? మీరే పన్నుల ద్వారా కట్టాలవునా కాదా అని అడుగుతున్నా. పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఈ అప్పులు ఎవడు కడతాడని నేను అడుగుతున్నా. ముఖ్యమంత్రి కడతాడా? సాక్షి పేపర్ కడుతుందా? లేకపోతే జగతి పబ్లికేషన్స్ కడుతుందా?
రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ముగిసిపోయేట నాటికి రెండు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల తొమ్మిది కోట్లు ప్రభుత్వానికి ఉంటే నలభై తొమ్మిది వేలు కార్పొరేషన్లకు ఉంది అధ్యక్ష. As on June twenty four ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు వేల కోట్ల రూపాయల అప్పు ఉంటే కార్పొరేషన్లది నూట యాభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఏడు వేల కోట్లు గ్యారంటీలు ఇచ్చినటువంటి అప్పు ఉంది అధ్యక్ష. As on December thirty first అధ్యక్ష, ఆ రోజుకి స్టేట్మెంట్స్ రెడీ అయినాయి కాబట్టి ఐదు లక్షల అరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఉంటే పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ కి లక్ష యాభై మూడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు వేల కోట్ల అప్పు ఉంది అధ్యక్ష.
ఇన్ని ఇన్ని జరిగిపోతున్నాయి, ఇంత ఇదైపోతుంది, ఇంత ఇదైపోతుంది, మనకి మాత్రం ఏందో ఏం అర్థం కావట్లేదు. ఏం అర్థం కావట్లేదు. పరిపాలన వచ్చిన పది నెలల్లోనే జరిగిద్దంటే వచ్చిన పది నెలల్లోనే ఆరు నెలల్లో జగన్మోహన్ రెడ్డి సచివాలయాలు తీసుకొచ్చాడు, వాలంటీర్ సిస్టమ్ తీసుకొచ్చాడు. రెండు లక్షల యాభై వేల మంది, ఒకళ్ళ కాదు ఇద్దరు కాదు, రెండు లక్షల యాభై వేల మంది, లక్ష ముప్పై వేల మందికి ఎగ్జామ్ పెట్టి ఇంటర్వ్యూ లేకుండా ఇంటర్వ్యూ లేకుండా ఓన్లీ ఎగ్జామ్స్ పెట్టేసి ఇంటర్వ్యూస్ లేకుండా లక్ష ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఈ రోజున వాళ్ళు వాళ్ళ సొంత ఊర్లో ఉండి ముప్పై వేలు ముప్పై ఐదు వేల రూపాయలు శాలరీ తీసుకుంటున్నారు. ముప్పై ఐదు వేలు శాలరీ తీసుకుంటున్నారు. వాళ్ళ చేత మీరు పెన్షన్స్ ఇంటింటికి ఇచ్చుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఆ ఇత్తో ఆ ఇత్తో మేము వస్తే అమ్మా ఒక పిల్లోడే ఒక పిల్లోడే ఒక పిల్లోడిని చదివించుకుంటారా, ఇంకో పిల్లోడికి కూడా అమ్మఒడి కావద్దా అని చెప్పేసి, తల్లికి వందనం కావద్దా అని చెప్పేసి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్కి సంబంధించి దానికి ఎగ్గొట్టేశారు. బడ్జెట్లో పెట్టిన డబ్బులు ఏమైనా అర్థం కావట్లా. ఒక ఐదు వేల కోట్లు ఏమో పెట్టారు దానికి అప్పుడు అవి ఎగ్గొట్టేశారు. ఈ ఈ మేలో ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఈ మేలో ఇచ్చే దీనికి నెక్స్ట్ వచ్చే అకాడమిక్ ఇయర్కి, మరి లాస్ట్ అకాడమిక్ ఇయర్కి ఏమైంది? సరే పోనీ ఏడున్నర లక్షల కోట్ల బడ్జెట్ ఎందులో పెట్టారు? అమరావతిలో పెట్టారా? అమరావతిలో పెట్టారా? లేకపోతే సూపర్ సిక్స్ ఇచ్చారా? ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చారా? ఆరో ఏమన్నా ఇది చేశారా? ఏం చేశారు? సీఎంఆర్ఎఫ్ ఫండ్ ఫండ్స్ కూడా వచ్చినాయి కదా ఆ బుడమేరు వరదలకు సంబంధించి, ఆ డబ్బులు ఏం చేశారు? ఎక్కడ పెట్టారు? సమాధానాలు ఉండవు. ఇవి మాత్రం క్రికెట్లు ఆడుకుంటున్నారు, ఇవి చేసుకుంటున్నారు, వీళ్ళు ఇష్టారాజ్యం అయిపోయింది అడిగేవాళ్ళు లేక. జగన్మోహన్ రెడ్డి కనుక ఒక్కడు కనుక లేకపోయి ఉంటే జగన్మోహన్ ఇప్పుడు ఈ క్వశ్చన్స్ కూడా బయటకు వచ్చేవి కాదు, ఒక్కడు కనుక లేకపోయి ఉంటే. ఎందుకంటే ఆయన ఒక్కడే ఇప్పుడు ప్రజల తరపున నిలబడేది. ఆయన అధికారంలోకి వస్తే ఏం చేస్తాడని పక్కన పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఆయన ఇది చూడండి మరి ఏంటో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. Thank you thank you for watching.